ఉండు, వాళ్ళందరూ అవసరం.
తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలారా, కమ్మారెడ్డి వెలమ కులస్తులకు ఓట్లేసి మరి రెడ్డి గారి పాలనలో మమ్మల్ని చంపుతారు, మరి చౌదరి గారి పాలనలో మమ్మల్ని చంపుతారు, లేకపోతే రావు గారి పాలనలో మనల్ని చంపుతారంటే ఇది పూర్తిగా బాధాకరమైన విషయం. ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ గారు ఓటనే ఆయుధాన్ని మనకిచ్చి మనని పాలకులు కమ్మంటే కమ్మారెడ్డి వెలమలకు ఓట్లేసి మరి కమ్మారెడ్డి వెలమలకు ప్రభుత్వాన్ని అప్పచెప్పి ఇలా పోలీసులు మమ్మల్ని చంపుతారు, లేదంటే మమ్మల్ని కొడతారు, మా ఆడోళ్ళను మరి మానభంగం చేస్తారంటే ఇది వంద శాతం తప్పైంది. మీరు గతంలో తీసుకున్నట్టయితే మరియమ్మ మరియమ్మ గారిని లాకప్ డెత్ చేసారు తెరాస ప్రభుత్వంలో. మరి తెరాస ప్రభుత్వాన్ని వెలమల ప్రభుత్వాన్ని ఓడించి మరి రెడ్ల పరిపాలన తీసుకొచ్చారు. రెడ్ల పరిపాలన కూడా మరి దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఈరోజు రెడ్ల పరిపాలన ఉంది, మళ్ళా రేపు కమ్మల పరిపాలనలో లేదంటే వెలమల పరిపాలనలో ఎస్సీ ఎస్టీ బీసీలు కోరుకుంటారు. అది అది జరగడం తప్పు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలే మరి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజానికి రక్షణ ఉండదు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజానికి రక్షణ కావాలంటే మరి బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలో తీసుకురావాలి. మీరు చూసుకున్నట్టయితే మరి ఒక రెడ్డి కులస్తురాలైన డాక్టర్ని రేప్ చేసి చంపితే మరి తక్షణమే సజ్జనార్ అనే కమిషనర్ అక్కడ ఉన్న పోరగాళ్ళని ఎన్కౌంటర్ చేసారు. కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీల పైన దాడులు జరుగుతున్నా, అవమానాలు జరుగుతున్నా, వాళ్ళని చంపుతున్నా కానీ ప్రభుత్వాలు సస్పెండ్ చేసినామనో లేకపోతే ఇంకో ఇంకో మాటలు చెప్పి మభ్యపెడతారు తప్ప మరి బహుజన కులాలకు న్యాయం జరగడం లేదు. బహుజన కులాలకు న్యాయం జరగాలంటే bsp పార్టీ అధికారంలో రావాలి. అప్పుడు మాత్రమే బహుజనుల బతుకులు బాగుంటాయని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.